హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. శ్రావణ మాసం కదా, కొత్త శారీస్ వచ్చినాయి. డిజైనర్ శారీస్ అన్నమాట ఇవి, వర్క్ శారీస్. శారీ మొత్తం full white stone and borders మొత్తం మెషిన్ ఎంబ్రాయిడింగ్ వర్క్తోని డిజైన్ వచ్చింది. విత్ డిజైనర్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే, క్వాలిటీ బాగుంటుంది, చాలా స్మూత్గా ఉన్నాయి, వెయిట్ అయితే లేనే లేవు. ఈ శారీస్ వచ్చేసి Venkataramana sari centre in Guntur Sharada colony twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ladies all items are available. శ్రావణ మాసం కదా, ఆఫర్ నడుస్తుంది. అన్నిటి మీద అన్ని శారీస్ మీద కూడా డిస్కౌంట్ ఆఫర్ ఉంటుంది. ఇప్పుడు వచ్చినట్లయితే ఒకసారి విజిట్ చేసి చూడండి. శారీస్ చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, డార్క్ పింక్ కలర్ శారీ మీద వైట్ కలర్తోని డిజైన్ వచ్చింది ఇలాగా చూడండి. కింద బార్డర్ వచ్చేసి డిజైన్ ఇలా ఇచ్చారు సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని. శారీ మొత్తం ఇలా వస్తుంది, మామిడి పిండి డిజైన్ అనమాట ఇది. చూడండి, చాలా వెయిట్లెస్ శారీస్ అనమాట, వెయిట్ అయితే లేదు. పళ్ళు బార్డర్కి వచ్చేసి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు, మనం సపరేట్గా వేయించుకోకర్లేదు. చూడండి హ్యాంగర్స్ ఇవి మనం విడిగా వేయించుకోవాలన్నా టూ హండ్రెడ్ నుంచి పే చేయాల్సి వస్తుంది, కానీ ఇవి శారీకే ఇచ్చారనమాట. దీనికి వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి, గ్రీన్ కలరు బ్లౌజ్ ఇచ్చారు, వైట్ కలర్ ఫినిషింగ్తో బుటా వచ్చింది బ్లౌజ్ మొత్తం. ఇది వచ్చేసి ఈ వర్క్ మొత్తం హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. శారీ కలర్ వచ్చి ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారు. ఇది శారీ కలరు ఫినిషింగ్ చూడండి, ఫ్లవర్ మోడలు చాలా బాగా ఇచ్చారు చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారనమాట దీనికి, కుట్టించుకున్నట్లయితే చాలా అఫీషియల్గా ఉంటుంది. చూడండి, శారీ లుకింగ్ వేజ్ వచ్చి సేమ్ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ ఏమో గ్రీన్ కలరు, శారీ మొత్తం లైట్ డిజైన్తో వచ్చింది. పింక్ కలర్ శారీ అనమాట, లైట్ ఫినిషింగ్తో డిజైన్ వచ్చింది, ఇలా వచ్చింది చూడండి. వీటిలోని మళ్ళీ ఈ కలర్ అనమాట, రాయల్ బ్లూ కలర్ శారీ ఇది. దీని మీద వైట్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారు చూడండి. బార్డరు ఎంత బాగుందో. దీనికి కూడా హ్యాంగర్స్ ఇచ్చారనమాట సిల్క్ థ్రెడ్స్తోని శారీకి చూడండి.
ఈ శారీకి వచ్చి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది ఇచ్చారు. చూడండి, పింక్ కలర్ ఇచ్చారనమాట బ్లౌజు. పింక్ కలర్కి వచ్చేసి చూడండి శారీ కలర్తో డిజైన్ వర్క్ ఇచ్చారు. చూడండి, స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా లుకింగ్ వస్తుంది. ఈ శారీ కూడా పళ్ళు బార్డర్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అంతా హ్యాండ్స్కి వేసుకోవడానికి అనమాట. ఇది హ్యాండ్స్కి వేసుకోవడానికి. బ్లౌజ్ అంతా ఇలా వైట్ కలర్ ఫినిషింగ్తో బుట్టా ఇచ్చారు. ఈ శారీ లుకింగ్ వేసి చూడండి, ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం వర్క్ ఇచ్చారు. శారీ వచ్చేసి ఇలా సేమ్ ఇదే వర్క్తో వస్తుంది. పళ్ళు బార్డర్ హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. చూడండి లుకింగ్ ఎంత బాగుందో. శారీ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది చూడండి, వేరే మోడలు. శారీ మొత్తం కుందన్ వర్క్ ఇచ్చారు వైట్ స్టోన్తోని. బార్డర్ మొత్తం మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట ఇది. చూడండి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇదంతా బ్లౌజు హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఇవి హ్యాండ్స్కి వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఇలా వైట్ స్టోన్తోని ఇలా ఇచ్చారనమాట బుట్ట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మొత్తం. ఇదంతా హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చూడండి శారీకి ఇది వర్క్ బ్లౌజ్ ఎంత బాగుంటుందో, స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అసలు వెయిట్ అయితే లేవండి శారీస్. చూడండి కింద కూడా కట్ వర్క్ వచ్చింది శారీకి. చూడండి ఎంత బాగుందో. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి ఈ శారీ సేమ్ ఈ ఫోటోలో చూపించినట్టుగానే బ్లౌజ్ అండ్ శారీ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది లుకింగ్ వేజ్. చూడండి ఎంత బాగుందో. వీటిలో వచ్చేసి డార్క్ పింక్ కలర్ అనమాట ఈ sari. Dark pink colour sari మీద వైట్ స్టోన్స్ వచ్చినాయి. కిందంతా ఇలా బార్డర్ వచ్చింది. ఇదంతా మిషన్ ఎంబ్రాయిడింగ్ బార్డర్ అండి. ఇది మనం విడిగా స్టిచ్ చేయించుకోవాలంటేనే చాలా కాస్ట్ పే చేయాల్సి వస్తుంది. కానీ ఇవి శారీస్కే వచ్చినాయి. చూడండి వర్క్ అంతా ఎంత బాగుందో. దీనికి వచ్చేసి బ్లౌజు ఇది ఇచ్చారు. ఇదంతా హ్యాండ్స్కి వస్తుంది బ్లౌజ్. ఇదంతా బాడీ పార్ట్ వస్తుంది. వైట్ స్టోన్స్ ఇచ్చారు. బుట్టా కూడా వస్తుంది బ్లౌజ్కి. ఇవి వచ్చేసి డిజైన్ అంతా హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. చూడండి శారీ ఎంత బాగుందో. కట్టుకున్నట్లయితే ఈ శారీ ఇంకా లుకింగ్ వస్తుందండి. ఇవి ఈవినింగ్ ఫంక్షన్కి వాటికి వెళ్ళినప్పుడు కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. ఈ శారీ లుకింగ్ వేసి కూడా సేమ్ ఇలాగే ఉంటుంది డిజైను.
ఈ శారీ చూడండి, Rama blue colour sari with white stone kundan వర్క్తో వచ్చింది డిజైను. బార్డర్ చూడండి design, Rama blue colour sari అనమాట ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకున్నట్లయితే. దీనికి వచ్చేసి బ్లౌజు ఇది ఇచ్చారు, వర్క్ బ్లౌజ్ అనమాట. ఇవి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది బుట్ట. ఈ శారీ చూడండి లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. శారీ మొత్తం స్టోన్స్ వస్తాయండి. బార్డర్కి వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, మిషన్ ఎంబ్రాయిడింగ్. బ్లౌజ్కి కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. అసలు వెయిట్ అయితే లేవు, క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. వీటిల్లోనే ఈ శారీ చూడండి, ఇది వచ్చి డార్క్ గ్రీన్ కలర్ శారీ అనమాట. చూడండి ఎంత బాగుందో, విత్ వైట్ స్టోన్ కుందన్ వర్క్తోని బార్డర్ మొత్తం ఇలా వర్క్ వచ్చింది చూడండి. దీనికి వచ్చేసి బ్లౌజు డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు ఇలాగా, మొత్తం కుందన్ వర్క్ అండ్ బుట్టా కూడా వచ్చింది. ఈ శారీ లుకింగ్ వైజ్ చూడండి ఎంత బాగుందో, కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ కూడా వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ. శారీ మొత్తం ఇలా స్టోన్స్ కూడా వచ్చినాయి చూడండి. చూసారు కదా ఈ కలెక్షన్స్ ఎంత బాగున్నాయో. వర్క్ శారీస్ని ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగా నచ్చుతాయండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. శ్రావణ మాసం కాబట్టి ఆఫర్ సేల్ నడుస్తుంది. వీటి కాస్ట్ వచ్చి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.